అందరికీ నమస్కారం. ముందు రోజుల నుంచి నన్ను నువ్వు ప్రిస్టేజ్ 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 అనుకుంటుంటావు, ఇంకో మాట అంటావు, తాడిపత్రిని ముందుకు తీసుకెళ్తా ముందుకు తీసుకెళ్తా తల్లే దేవుళ్ళు అని చెప్తుంటావు. ఎస్, నా కుమారులు ఇద్దరు, నా భార్య చెప్పిన దాంట్లో అర్థముంది. ఈరోజు ఈ సమావేశం పెట్టి టెక్ కంపెనీ యాజమాన్యానికి మరియు ఈ విషయంలో మా లారీ వాళ్ళు ఎంప్లాయీస్ కష్టపడ్డారు, నష్టపోయినారు. అందువల్లనే నా పిల్లలు నా భార్య దాంట్లో అర్థం ఉంది కాబట్టి నేను ఈరోజు మీ ముందుకు వచ్చి సిమెంట్ ఫ్యాక్టరీ క్షమాపణ చెప్పుకుంటున్నా. నేను ఒకటి చెప్తాను, నేను ఏమీ కాదు, ఐదేళ్ళు నేను అవస్థపడ్డా. ఎందుకు? నేను ఎవరి కోసం అవస్థపడలేదు, మా ఊరు జనం కోసరం, నన్ను నమ్మిన జనం కోసరం కష్టపడ్డా. నాకు ఏ పార్టీ నాయకులు చెప్పలేదు ఇలా చేయి అలా చేయని. నన్ను ఎవరైనా కలిస్తే అంటారు, నా గడిచిన ఐదు సంవత్సరాల్లో నువ్వు చాలా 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 నష్టపోయినావని. నేనేమి నా పొగుడుతోనూ నా యొక్క ప్రిస్టేజ్ కోసరమో నష్టపోయినా. నేను ఎవరిని బ్లేమ్ చేయను, అవసరం లేదు. ఏమి లేని వాళ్ళం ఈరోజు కూడా మాకేం పోయినా మేము బాగానే ఉన్నాం. ఎస్, ఈ ఐదేళ్లలో నేను పోగొట్టుకున్నా. ఎవరి వల్ల పోగొట్టుకున్నా? నా పొగురు నా ప్రిస్టేజ్ వల్ల పోగొట్టుకున్నా, అంతే. నా కోరమంగళలో ఇల్లు ఉండే, ఎప్పుడో కొనిచ్చిన మీ టీవీ ఏషియా నెట్ ఓనర్దే ఆ ఇల్లు. హెచ్ఎస్ఆర్ లేఅవుట్ కూడా నాకు ఉన్నాయి. ఎస్, ఈ ఐదేళ్ల కోసం నేను నమ్ముకున్నా, నేను తప్పు చేయలేదు. పాండ్యాస్ నేను డబ్బుల కోసమా? ఆహా, డబ్బుల కోసం అవసరం లేదు. ఈ రోజు కూడా బాగున్నా. ఇవన్నీ చెప్తా వస్తానంటే బాధాకరం. పాండ్యాష్ కోసరం కాదు, పుట్టకోశ. ఈ రోజు కూడా నేను బాగున్నా. ప్రిస్టేజ్, సోలే ప్రిస్టేజ్. అందరికీ మొర పెట్టుకున్నా, ప్రతి ఒక్కరిని మొర పెట్టుకున్నా. వాళ్ళకే కాదు, మాకు కూడా ఉంటాయి ప్రిస్టేజ్లో. ఎక్కడెక్కడ తల వంచాం, వంచాల్సిన పని లేదు. చేత కాకపోతే నా భార్య కోసరం క్లీనర్ పని చేస్తా, లేదంటే ఎక్కడ చౌకీదారుగా పనిచేస్తా. ఎవరి గురించి చెప్పుకోలే మేము. పై నుంచి కింది వరకు పోలీస్ ఆఫీసర్లు, మేనేజింగ్ డైరెక్టర్లకు వాళ్ళకి చూడండి, నేనేదో అబద్ధం చెప్పున్నాను. ద్వారకా తిరుమలరావు, మహేష్ చంద్ర లడ్డా ఎంచూనా కనపడడం లేదు. Deputy inspector of general police Anantapur range P Jagadish, superintendent of police Anantapur, Vidyasagar Naidu I P S Kadapa. న్యాయం ఎక్కడుంటే అక్కడ చెప్పండి అని. Might is right again, might is right again. నా మీద ఉండే ఎఫ్ఐఆర్లే లాస్ట్కి మున్సిపాలిటీ ట్రాక్టర్ తీసుకుపోతే కూడా ఎఫ్ఐఆర్లు ఇవన్నీ కనపడడం లేదా?
ఇవన్నీ కనపడడం లేదా? నా కార్యకర్తలు ఎఫ్ఐఆర్లో ఛాలెంజ్ చేస్తా, ఎవరికైనా ఉన్నాయేమో. ఏం పోలీస్, న్యాయం లేని పోలీస్. ఇప్పుడైనా సరే రెడీ. నువ్వు తల తప్పు చేసినావంటే I bow my head. మారండి దయచేసి police. I'm not talking about D Y S Ps, C Is, S Is and constable.